Welcome to one zero eight News Telugu bulletin. ముందుగా హెడ్లైన్స్. దినదిన గండం, అమెరికాలో మన విద్యార్థుల పరిస్థితి టెన్షన్ టెన్షన్. అకాల వర్షం, తడిసిన ధాన్యం, ప్రభుత్వం తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్న రైతులు. కరాటే కళ్యాణి తమన్నా సింహాద్రికి లీగల్ నోటీసులు పంపించిన హేమ. పవన్ కళ్యాణ్ కుమారుడు త్వరగా కోలుకోవాలని పూజలు జనసేన పార్టీ నాయకులు. ఉన్నత విద్యాభ్యాసం కోసం అమెరికా వెళ్లిన భారతీయ విద్యార్థులు ప్రస్తుతం అక్కడ ఆందోళనతో గడుపుతున్నారు. ఏ చిన్న పొరపాటు చేసినా భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఉందని చెబుతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందోనని టెన్షన్ పడుతున్నట్లు వెల్లడిస్తున్నారు. కారును ఓవర్ స్పీడ్తో నడిపినా కూడా అధికారులు వీసా రద్దు చేస్తున్నారని, దగ్గరుండి విమానం ఎక్కించి భారత్కు తిప్పి పంపుతున్నారని చెప్పారు. సోషల్ మీడియా పోస్టులకు నిశితంగా పరిశీలిస్తున్నారని, ప్రభుత్వ వ్యతిరేక పోస్టులు కనిపిస్తే కఠిన చర్యలు తీసుకుంటున్నారని వివరించారు. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో అర్థం కావడం లేదని చెబుతున్నారు. దాచేపల్లిలో అకస్మాత్తుగా కురిసిన ఈదురుగాలులతో కూడిన అకాల వర్షానికి ధాన్యం తడిసి ముద్దయింది. వివిధ గ్రామాల నుంచి రైతులు ధాన్యాన్ని అమ్ముకోవడానికి దాచేపల్లి వ్యవసాయ మార్కెట్ యార్డుకు తీసుకువచ్చి ఆరబెట్టారు. అకస్మాత్తుగా కురిసిన వర్షానికి వందలాది ఎకరాలలో పండించి తెచ్చిన ధాన్యం తడిసిపోవడంతో రైతులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఏ కొండూరు మండలం రామచంద్రపురంలో కురిసిన అకాల వర్షానికి అరవై ఎకరాల బొప్పాయి పంట నేలకొరిగింది. గ్రామానికి చెందిన కౌలు రైతులు వెంకట నాగేశ్వరరావు, శ్రీకాంత్, వెంకట నరసారెడ్డిలు అరవై ఎకరాల్లో బొప్పాయి పంట సాగు చేస్తున్నారు. ఒకేసారి వచ్చిన గాలి దుమ్ముకు బొప్పాయి తోట నేలపాలవడంతో సుమారు తొంభై లక్షలు నష్టపోయామని కౌలు రైతులు వాపోయారు. ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు. సినీ నటి హేమ తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ కరాటే కళ్యాణి, తమన్నా సింహాద్రి సహా పలు యూట్యూబ్ ఛానళ్లకు నోటీసులు పంపింది. గతంలో తన ప్రతిష్టకు భంగం కలిగించేలా వ్యవహరించిందంటూ కళ్యాణిపై ఐదు కోట్ల పరువు నష్టం దావా వేసింది. తాజాగా ఈ వ్యవహారంపై నటి కరాటే కళ్యాణి స్పందించింది. ఉన్నదే చెప్పా, మీడియాలో వచ్చిన వార్తలే చూసి మాట్లాడాను. గతంలో ఆమె నన్ను కించపరుస్తూ చాలాసార్లు మాట్లాడింది, నన్ను చులకనగా చూసేది. మరి నువ్వేంటక్కా ఇలా దొరికిపోయావు అని అప్పుడు ఓ వీడియో చేశాను. మీడియాను ఏమనలేక నాపై కేసు వేద్దామనుకుంటున్నావా, లేదా ఈ మధ్య ఎవరూ నిన్ను పట్టించుకోవడం లేదని అటెన్షన్ కోసం ఈ పని చేశావా? మీరు లీగల్ నోటీసులు పంపినంత మాత్రాన నేను భయపడను, నేను తగ్గే రకం కాదు, నేను కూడా తనకు నోటీసులు పంపుతాను అని కరాటే కళ్యాణి చెప్పుకొచ్చింది.
నమస్తే, నేను మీ కరాటే కళ్యాణి. పొద్దున్నుంచి నాకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కాల్ చేస్తున్నారు, హేమా గారు మీకు నోటీసులు పంపించారట, నిజమేనా అని. ఎస్, నేను రిసీవ్ చేసుకున్నాను నోటీసులు. అవి నేను నాకు అబద్ధాలు చెప్పడం రాదు, నేను ఎక్కడున్నాను ఏంటి అనేది అన్ని క్లియర్గా నిజాలు చెప్తాను. సో నేను మా ఊర్లో ఉన్నాను ఇప్పుడు, కాబట్టి నేను మీ అందరికీ రెస్పాండ్ అవ్వలేకపోతున్నాను. విజయనగరంలో ఉండడం వల్ల నాకు నోటీసులు నేను తీసుకున్నాను, నా పనుల మీద నేను వచ్చేసాను. సో దానివల్ల నేను కూడా లీగల్ ఫైట్కి సిద్ధంగానే ఉన్నాను. ఆవిడకి నేను రిప్లై ఇస్తాను, అలాగే నా నోటీసులు కూడా ఆవిడకి అందుతాయి. ఎందుకంటే నేను మీడియాలో ప్రచారమైన వాటిని నేను ప్రచారం నేను కూడా మాట్లాడాను. అంతకుమించి నేను డిబేట్లో తప్ప ఇంకెక్కడ ఆవిడ పర్సనల్ వ్యక్తిగతంగా నాకేం గ్రడ్జ్ లేదు. అలా ఉంటే మా అసోసియేషన్లో ఆవిడ ఆవిడ పైన వేసిన సస్పెన్షన్ ఎత్తివేసేటప్పుడు నేను కూడా మాలో జాయింట్ సెక్రటరీగా నేను కూడా ఓటు వేసింది ఆవిడకే. సరేలేండి, అయింది అయింది, దానికి సంబంధం లేదు, ఆవిడ్ని మనం సస్పెన్షన్ పెట్టడం కరెక్ట్ కాదు, తీసేసేయండి అని నేను కూడా సపోర్ట్ చేశాను. నాకు పర్సనల్ గ్రడ్జ్ ఆవిడ పైన ఉంటే నేను ఆ సస్పెన్షన్ టైంలో కూడా నేను ఆవిడకి ఓటు వేయకూడదు కదా మరి. సో నాకు పర్సనల్గా నాకే లేదు. ఆవిడ ఎందుకో ఇన్ని సంవత్సరం ఇన్ని ఇన్ని నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడు మీడియాలో నాకు అటెన్షన్ తగ్గింది, నాకు కొంచెం నా నా పేరు వినిపించాలనుకొని దానికి ఎవరైతే కరెక్ట్ అని కరాటే కళ్యాణి కరెక్ట్ అని నా పేరు ఎంచుకున్నట్టున్నారు. సో నా మీద ఏదో ఐదు కోట్లకి వాయిదా ఏదో దావా వేసింది, సారీ దావా వేస్తున్నట్టుగా ఏదో పంపించారు. పర్వాలేదండి, ఎందుకంటే అటెన్షన్ సీకింగ్ అందరికీ ఉంటుంది, అది ఆవిడ నన్ను వాడుకుంటున్నారు, నాకేం పర్వాలేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను rule is rule, rule for all. నేను లీగల్ ఫైట్కి వెళ్తాను, ఎక్కడ మనం తగ్గేదే లేదన్నట్టుగా అస్సలు మనం తగ్గం కాబట్టి మన తప్పే లేదు ఇందులో. మీడియా అందరి మీద వేసిన తర్వాత నా మీద వేయాలి, ఎందుకంటే మీడియాలో వచ్చిందే నేను ప్రచారం చేశాను. సో మీతో పెట్టుకోలేక నేనేమన్నా భయపడతానేమో అనుకొని పాపం పంపించినట్టున్నారు. ఎవరికి ఎవరు భయపడరండి, చట్టం ఎవరికి చుట్టం కాదు. నా పని నేను చేసుకెళ్తాను, ఆవిడ పని ఆవిడ చేసుకెళ్తున్నారు. ఖచ్చితంగా నేను కూడా లీగల్ ఫైట్ చేస్తాను, ఖచ్చితంగా ధర్మం వైపే ఉంటుంది ఎప్పుడు కూడా. నేను తప్పు చేయలేదు, నేను భయపడాల్సిన అవసరం కూడా నాకు లేదు. Thank you so much. నమస్తే.
జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్కు సింగపూర్లోని తను చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదానికి గురై గాయాలయ్యాయి. మంగళవారం తిరుపతి అలిపిరి పాదాల చెంత తిరుపతి జనసేన పార్టీ నాయకులు స్వామివారికి పూజలు నిర్వహించి టెంకాయలు కొట్టి మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో జనసైనికులు, వీరమహిళలు పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ గాయపడటంపై సీఎం చంద్రబాబు, మాజీ మంత్రి కేటీఆర్, మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మంత్రి నారా లోకేష్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాలుడు త్వరగా కోలుకోవాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నానని ట్వీట్ చేశారు. చూసారు వివరాలు బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా channel one zero T V twenty four by seven follow అవ్వండి. నమస్తే.